ఇదిగోండి, ఇలా కలుపుకొని ఇలా 2 రొయ్యలు పెట్టుకుందాం. ఇప్పుడు వీడియో మొత్తం ఫుల్ ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూస్తారు కదా మీరు. చూసిన తర్వాత మీరు తినకుండా ఉంటే ఎలాగా, మీరు కూడా వెయిట్ చేస్తారు కదా. కాబట్టి 2 రొయ్యలు కూర ఎలా ఉంది ఏంటి అన్నది తప్పకుండా చెప్పేసేయండి కమెంట్లో. ఇప్పుడు తినేద్దాం. సూపర్, ఇంకా మాటల్లో చెప్పుకోవడానికి ఆస్వాదిస్తూ తినడమే. ఎంత రుచికరమైన ఫుడ్, అదృష్టం ఉండాలండి. దమదు మా పాపకు పెడతాను, అది టేస్ట్ చెప్తుంది. అదిరిపోయింది,
సూపర్ ఉంది.
ఎంతకన్నా అయ్యి బాబు ఏం టేస్ట్ ఉంది తెలిసింది కూర. అది ఉత్తి తెలగపిండి బోల్ టేస్ట్ ఉంటుంది. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది.
అదిరిపోయిందమ్మా.
మనకి రొయ్యలు ప్రోటీనే, తెలగపిండి ప్రోటీనే. చూసారా, చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అస్సలు దీని ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా సూపర్గా మీరు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. చక్కగా రొయ్యలు తెలగపిండి కూర, మనకి కొత్తిమీర రసం రెండు రెండే రెండు హైలైట్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోస్ అవి మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. ఇలా మంచి మంచి వంటలు కట్టెల పొయ్యి మీద వండి మీకు చూపిస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి. నడిచేయండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలి ఏంటి అన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి మంచి ఐటమ్ అయితే చేసేస్తున్నాండి. కట్టెల పొయ్యి మీద మంచి వెరైటీ. ఇదేంటో తెలుసా? తెలగపిండి. చక్కగా నువ్వులు ఆడిన తర్వాత మనకి ఆయిల్ తీసిన తర్వాత ఈ తెలగపిండి అన్నది వస్తుంది అనమాట. అప్పట్లో గానుగ ఎద్దులతో చక్కగా చుట్టూ ఎద్దుల చేత తిప్పించి ఆయిల్ తీసేవారు. ఇప్పుడు మిషన్స్ వచ్చేసినాయి అనుకోండి. చెక్కలు ఉండేవి అప్పుడు, ఈ చెక్కల కింద వచ్చేవి మనం దంచుకొని వండుకునేటోళ్ళం అప్పుడు అయితే. ఇప్పుడు పౌడర్ రూపంలో ఏదో ఇలా వస్తుంది చక్కగా తెలగపిండి. మంచి ప్రోటీన్, ఇది తినడం వల్ల చాలా మంచిది. టేస్ట్ కూడా ఉంటుంది అబ్బా, సూపర్. ఎవరైనా తెలియకపోతే కంపల్సరీ వండుకోండి. తెలగపిండి చాలా చాలా మంచిది. ఇందులో వెజిటేబుల్స్ వేసుకొని వండుకొని తాలింపు పెట్టుకోవచ్చు, ఉత్తిదే వండుకోవచ్చు, మునగాకు అలాంటివి ఆకుకూరలు వేసుకొని వండుకోవచ్చు. ఇంకా రొయ్యలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు తెలగపిండి రొయ్యలు వండేస్తున్నానండి. నేను ఆల్రెడీ ముందే తెప్పించి పెట్టాను అనమాట రొయ్యలు. కొన్ని రొయ్యలు మొన్న వండాను, ఇంకో కొన్ని రొయ్యలు ఇలా ఆగలేసి పెట్టాను. ఆగలేసి పెట్టడం అంటే కొన్ని ఆయిల్లో వేపేసి పసుపు ఉప్పు అలా వేసి ఉంచుకుంటే నిలవ ఉంటాయి అన్నమాట. అది 2 రోజులు అయ్యింది ఇవి ఇలా వేసి. చూడండి ఎంత బాగున్నాయో కదా, సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు తెలగపిండి రొయ్యలు వండేస్తాను. ఇప్పుడు తెలగపిండి రొయ్యలు తాలింపు పెట్టిన తర్వాత పక్కన సైడ్కి రసం ఉందనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర రసం పెడుతున్నాను ఈ రోజు అయితే సూపర్గా. అసలు స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇవి ఆల్రెడీ కుడితే నేను ఏం చేస్తానంటే మొక్కలు వేసేసేదాన్ని. ఇప్పుడు ఆల్రెడీ ముందు వాటర్ వేసామన్నమాట. ఏ సాయంత్రం లేదంటే రేపైనా వేద్దామని ఈ బకెట్లో వేసుకుని ఉంచుకోవచ్చని బకెట్లో వేస్తుంటా. మళ్ళీ వేస్ట్గా పోతాయి కదా నేను. ఇదిగో బియ్యం కడిగేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని మంచిగా పొయ్యి అయితే రాజేసేసుకుందాం మనం. పుల్లలు తీసుకురా మాదు మామడు, పుల్లలు తీసుకురా. కొబ్బరి పీచు అది. పొయ్యి రాజేసుకున్నాం కదండి. ఈ పక్కన కూడా రాజేసేసాను. ఇక్కడ కొత్తిమీర రసం కోసం ఇలాగా గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు రసంలోకి ఒక 2 ఉల్లిపాయలు ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. టమాటాలు ఒక 3. కొత్తిమీర రసం కాబట్టి కొత్తిమీర ఎక్కువ ఉండేలా చూసుకోండి. అదిగో ఇంకా అందులోకి కలిమాకు, పచ్చిమిర్చి ఒక 5 ఇలా. మనకి ఇక్కడ ఆయిల్ వేడెక్కిందండి. అందులో కొన్ని మిరియాలు, కొన్ని మెంతులు, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ ఒకటి చెదగొట్టుకుని వేసుకోండి. శీతాకాలం చాలా మంచిది ఇలా రసం చేసుకుంటే. ఓ పచ్చిమిర్చి 5, ఇంకా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అవి బాగా వేగాలి మనకి. మనకి వేగినాయి కదండి మంచిగా. ఇగో ఇందులో కొత్తిమీర వేసేస్తున్నాను. చూసారా, కొత్తిమీర రసం కాబట్టి కొత్తిమీర ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. కొంచెం కలిమాకు కూడా వేసుకోండి. ఒక్క 2 నిమిషాలు ఇది మగ్గిందంటే ఇప్పుడు మనకి కొత్తిమీర అది కూడా చూడండి మగ్గింది కదా మంచిగా. ఇప్పుడు ఇలాగా 3 టమాటాలు, చిన్న సైజు ఇలా 3 టమాటాలు చీరుకొని ఇలాగా ఒకసేపు మగ్గబెట్టండి. ఇవ్వండి మనకి ఇవి వేగిపోయినాయి, టమాటాలు అవి కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఎంత రసం పెట్టుకుంటామో అంత వాటర్ వేసుకోండి. ఓకే, కొత్తిమీర రసం అండి, చక్కగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒక్కొక్కసారి ఒకటి పుదీనా రసం చేసుకోవచ్చు, కొత్తిమీర రసం, అట్లా అన్ని రకాలు. ఇప్పుడు అందులో పసుపు వేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. తగినంత ఉప్పు, అందులోకి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా రసానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మనం రసంలో బెల్లం వేసుకుంటామండి. మీరు వేసుకుంటే వేసుకోండి, ఇష్టం ఉంటే, లేకపోతే లేదు. మేము కంపల్సరీ రసంలో తీపి ఉండాలి మాకు. ఇగో చెక్క బెల్లం వాడతాను. ఇది కొంచెం తీపి తక్కువగానే ఉంటుంది, చాలా మంచిది కూడా ఈ బెల్లం. ఇగో చూడండి ఎంత బాగుందో. కొంతమంది శుద్ధ బెల్లాలు వేసుకుంటారు, అది ఉప్పు ఉప్పుగానే ఉంటుంది, అదేదో కంపు స్మెల్ వస్తుంది, రసం పెట్టినా తాగలేమన్నమాట. ఈ బెల్లం వేసి చూడండి, చాలా బాగుంటుంది. చెరుకు బెల్లం అంటారు దీన్ని. ఇంత వేసేస్తున్నారని మీరు అనుకోవచ్చు, కానీ దానికి తగ్గట్టు సరిపోతుంది తీపి. ఇప్పుడు ఒక అంగుళం కిందకు వచ్చేంత వరకు బాగా మరిగించుకుంటే మనకి రసం బాగా రెడీ అయిపోతుంది. ఉప్పు అది కూడా సరిపోయింది లేదో చూసుకోవాలి. ఇప్పుడు రసాన్ని బాగా మరగబెట్టేద్దాం మనం.
ఇప్పుడు మనం కొత్తిమీర రసంలో అండి, ఇదిగో ధనియా పౌడర్, జీరా పౌడర్ నేను ఆల్రెడీ వేయించుకొని ఆడించుకుని పెట్టుకునే పౌడర్ అనమాట. లేదంటే నేను ధనియాలు వేసేదాన్ని, ఇప్పుడు ధనియాలు లేకపోవడంతో ఈ పౌడర్ వేస్తున్నాను. అలా పౌడర్ వేసుకోవడం కూడా చాలా మంచిదే, ఎందుకంటే మనం ధనియాల్లో కన్నా పౌడర్ బాగా రసం అనేది దిగుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఆ రెండు కూడా ఇందులో వేసేస్తున్నాను. మనకి చాలా బాగా అనిపిస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
స్మోక్ మొత్తం.
ఓకే. మనకి ఇక్కడ రైస్ ఉడికిపోతుందండి. ఇవన్నీ మనకి ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు వంచేసుకుందాము. ఇక్కడ రసం అయితే
స్మెల్ సూపర్ స్మెల్ వస్తుంది.
చాలా బాగా వస్తుంది. ఏదో కొంచెం చేపల పులుసు టైప్లో, అంటే ధనియా జీరా పౌడర్ కూడా వేసాను కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి.
కొత్తిమీర వీటితో చాలా మంచి స్మెల్ వస్తుంది.
చక్కగా అన్ని కూడా బాగా చాలా బాగా వస్తుంది. ఇది సుత్తుందమ్మా, మరి సుత్తి చూడండి. అసలు కొత్తిమీర రసం ఎంత బాగుందంటే, అసలు ఆ ఫ్లేవర్ చూస్తుంటేనే ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేస్తున్నాను. అసలు ఆ టేస్ట్ ఏంటి నాకు అర్థం కాదు. ఆహా సూపరు, అదిరిపోయిందండి. ఇలా రసం పెట్టేసుకోండి మీరు. అయితే ఎంత బాగుందో, మంచిగా పైకే వచ్చేస్తుంది కదా, గుమాయించేస్తుంది మాదు. కొత్తిమీర పైగా ఎల్లుల్లిపాయ వేసాను, అందులో ధనియా జీరా పౌడర్ వేసాను, మనం చింతపండు, ఇంకా చేపల పులుసు లెక్కే ఉంది. కొత్తిమీర ఇంత వేసానా, టమాటాలు, మరి ఏమైనా ఉందా టేస్ట్ అయితే. అబ్బబ్బా సూపర్ అండి. ఈ ఉత్తి రసం చాలు తినేదానికి, ఉత్తి అన్నం రసం ఉంటే చాలు అన్నం తినేయచ్చు ఈజీగా. ఇక్కడ మనకి గంజి వారిపోయిందండి మొత్తం కూడా. ఇదిగో ఒక చుక్క కూడా లేకుండా దీనికి పుల్ల అడ్డు పెట్టాను చక్కగా. అప్పట్లో గ్లాసులు ఏమన్నా గిన్నెలు ఉంటే అలాగా వంచేటప్పుడు అన్నానికి అడ్డు పెట్టేవారు అనమాట. ఇదిగోండి ఇప్పుడు చెమ్మ ఆరుతుంది. ఇప్పుడు మనం అలా నిప్పుల మీద అలా ఉంచేసాము అంటే మంచిగా చెమ్మ ఆరిపోతుంది, పొడి పొడి ఆడుతూ వచ్చేస్తుంది రైస్ అయితే. ఎంత బాగుందో. ఇది మూత పెట్టేస్తాను.
స్మెల్ మామూలుగా రావట్లేదు.
చాలా బాగుంది రసం అయితే, వేరే లెవెల్ అండి. అసలు ఈ రసానికి ఎన్ని పాయింట్లు ఇస్తారో ఇచ్చేసేయండి. అది మీరు ఎంత పర్సంటేజ్ అనుకుంటారో, నేనైతే 100కి 1000 అనుకుంటాను, అంత టేస్ట్ ఉంది అసలు కదమ్మా. మాది అసలు చెప్పలేకపోతున్నాను ఆ రుచి, అది పైకి వచ్చే ఫ్లేవర్ ఎంత బాగుందో. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి నా మాటిని. ఇదిగోండి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసాము అంటే ఆ చెమ్మంతా ఆరిపోయి ఇదిగో ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఈ పొయ్యి మీద ఉంచకూడదు, నిప్పుల మీద ఏమవుతుంది ఇంకా ఎక్కువ మగ్గిపోతుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం చక్కగా. ఇప్పుడు పచ్చి రొయ్యలు తెలగపిండి కూర ఈ పొయ్యి మీద వండేసుకుందాం.
రసం ఒక్కసారి అయ్యాక కూర అయినా అవ్వకపోయినా కుమ్మి పడేయాలి.
ఇదిగోండి, ఒక గిన్నెలో మనం తెలగపిండి కోసం దానికి తగ్గట్టుగా మీరు ఎంత కూర వండుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు నేను ఒక పావు కిలో తెలగపిండి దాకా వండుదాం అనుకుంటున్నానండి. దానికి తగ్గట్టు 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను, సరేనా? ఇప్పుడు అందులో ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా చీరుకొని ఇందులో వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా చీరుకొని వేసుకోండి, ఒక 5-6 దాకా. నేను 5 అయితే వేస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి, అందులోకి పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. కారం మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ ఫుల్గా వేసి కొంచెం అలా వదులుతున్నాను అంతే. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఇప్పుడు అది మనకి బాగా మరగాలి. చూసారా ఎలా మరుగుతుందో? కలాపిలా కలాపిలా అలా మరగాలి. ఒక అంగుళం దాకా మనం వేసుకున్న వాటర్కి అంగుళం దాకా కిందకు వచ్చేయాలి చాలు. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్ని దిగి రసం అన్నది బాగుంటది. అసలు <laughs> సూపర్ ఉంది. ఇదిగోండి మా అమ్మాయి అసలు ఈ రసం మరుగుతుంటే ఆ ఫ్లేవర్కి ఆ స్మెల్కి, అమ్మ నాకు ఇప్పుడు అన్నం అయిపోయింది కదా ముందు రసం వేసి పెట్టేయి అని చెప్పేసి ఇదిగోండి తింటుంది. వేసి ఇచ్చేయమంది, వేసి ఇచ్చేసాను. మనకి ఇక్కడ రసం కూడా అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మంట తీసేస్తే ఆ నిప్పుల మీద కొంచెం మరుగుతుంది, ఈ పక్కకు పెట్టేస్తాను. మనకి ఈ సైడ్ ఇప్పుడు నిప్పులు మంట అవసరం. ఇవన్నీ మనకి ఇక్కడ వాటర్ మరిగిపోతుంది కదా, అప్పుడే మరగబట్టి ఒక 2-3 నిమిషాలు అవుతుంది, అది మరుగుతుంది. ఇప్పుడు అందులో తెలగపిండి వేసేసుకుందాం, ఓకేనా? ఇది మంచిగా ఉడికి దగ్గరికి రావాలి మనకి. ఇవ్వండి మనకి తెలగపిండి. నేను కొంచెం పావు కిలో కన్నా ఎక్కువే వేసాను ఇప్పుడు మళ్ళీ, ఎందుకంటే ఇంకొంచెం ఉందన్నమాట ఎక్స్ట్రానే సరిపోదని చెప్పేసి ఇంకా వేసాను. ఇదిగో ఇప్పుడు రొయ్యలు ఉన్నాయి కదండి, రొయ్యలు కంపల్సరీ ఇలా మధ్యలో పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఆ రొయ్యల్లోంచి వచ్చిన రసం ఆ పిండికి అంతా పట్టుకుంటుంది మంచిగా ఉడికి. ఆ తెలగపిండి ఉడికేంత లోపల మనకి ఈ మధ్యలో ఇలా ఉంచుకోవాలి. తర్వాత మనం ఏరేసుకోవాలన్నమాట. కాబట్టి కదిపేయకుండా అలా వేసి ఉంచేసేయండి. మూత పెట్టేసామనుకోండి, కొంచెం చిన్న మంట మీద మగ్గ పెట్టుకోవాలి మనం, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు మా మాదమ్మకి చూడండి, ఆల్రెడీ ఒకసారి తింది రసం వేసుకొని ఏమంటుందంటే, ఎందుకమ్మ కూర అయ్యాక తింది కానీ ఆగవే అంటే ఏమంటున్నావు మధు? చెప్పు.
చారుతో తృప్తిగా తిందామని.
చారుతో తృప్తి తీరా తింటదంట. చూసారా సూపర్గా.
చాలా చాలా బాగుంది.
అదే పైకి వచ్చే స్మెల్ కూడా అది ఎంత బాగుందంటే మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఇక్కడ రసం హైలైట్ అయిపోయింది ఇప్పుడు మెయిన్. ఇదిగో
నాకు చారులో నేను తినను, అలాంటిది ఉత్తిగా తినేస్తున్నాను.
నంజు లేకుండా తింది అమ్మాయి.
చాలా చాలా బాగుంది. పైగా రెండోసారి.
సరిపోయిందా లేదా అని చూద్దామని టేస్ట్ చేస్తే చప్పగా ఉంది. నేను ఇంతకీ ఉప్పు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు మనం ఉప్పు వేస్తేనే కదండి ఆ రొయ్యలకి కానీ మొత్తం తెలగపిండి అంతా పట్టుకుంటుంది. ఇప్పుడు దానికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఇంకా ఉడకాలి. రొయ్యలు మాత్రం కదపద్దు, ఎందుకంటే ఉప్పు దిగుతుంది, అది కరిగిపోయి. రొయ్యలు అలాగే ఉంచాలి, ఎందుకంటే మనం ఏరుకోవాలి కదా. ఇప్పుడు మొత్తం పిండిలో కలిసిపోయి ఏరుకునే కన్నా ఒక చోట ఉండి ఉంటాయి, ఆ రసం అంతా తెలగపిండికి పట్టుకుంటుంది రొయ్యల రసం. అసలు పచ్చి వేస్తాను నేను, ఏ పేసినవైనా వేసేసాను. పచ్చి రొయ్యలైనా సరే అలాగే పెట్టుకుని ఉంచుకుని ఉడికించుకోవాలి. అందులో మనం ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగో ఇంకా వాటర్ ఉంది చూసారా. అసలు ఆ వాటర్ అనేది ఉండకూడదు, మనకి పొడి పొడిలాడుతూ వచ్చేయాలన్నమాట. ఇలా వాటర్ అనేది ఉండకూడదు. ఇదిగో ఫుల్ వాటర్ ఉంది. వాటర్ తక్కువ వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కాదు, తక్కువ వేసుకుంటే సరిపోదు, పిండి ఉడకాలి కదా మనకి, రొయ్యలు పిండి అవి ఉడకాలి, అలాగే ఉడకనివ్వాలి. చక్కగా నీళ్ళు ఎగిరిపోయేంత వరకు ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇందులో రొయ్యలు ఉన్నాయి కదండి, రొయ్యలు తీసేద్దాం. రొయ్యలు తీసేస్తేనే చాలాసేపు ఉడికినాయి కదా మనకి, ఇలా తీసి పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒక చోట ఉంటాయి కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. అదే కలిసిపోతే మొత్తం అంతా నెతుక్కొని నెతుక్కొని ఏరాలి. ఇవన్నీ కూడా ఏరేసుకుందాం, రొయ్యలు తీసేసుకుందాం. ఇదిగోండి రొయ్యలు అన్నీ ఏరేసాను చూసారా. చక్కగా ఇలాగ రొయ్యలు దాంట్లో ఉడకడం వల్ల ఇందులో ఉన్న రసం అంతా ఈ పిండికి అది పట్టుకుని టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కలుపుకోవచ్చు, కింద ఏమి అడిగంటకుండగా అది ఇలా కొంచెం వాటర్ ఉందనిపించుకొని ఆ టైంలో తీసేసుకోవాలి రొయ్యలు. ఓకేనా? ఇలా ఉత్తిదే ఉడకబెట్టుకుని కూడా ఎల్లుల్లిపాయలు వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి పొడి ఆడేదాకా మనం చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉడకబెట్టేసుకుందాం. ఇదిగోండి మనకి ఇక్కడ వాటర్ అనేది చూడండి ఎలా తరిగిందో, ఇంకొంచెం ఉంది. ఆ కొంచెం ఎగిరి కొంచెం పొడి పొడిలు ఆడి లోపల నీ పక్కన ఏం చేస్తున్నానంటే ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మీరు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సరేనా? నేను నార్మల్ ఆయిల్ కూడా వేసాను చూడండి, నేను నార్మల్ ఆయిల్ వేసాను. ఇప్పుడు అందులో మనకు ముందు ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కే లోపల అండి, ఇగో మనకి ఇందులో ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఎంత ఉంటే అన్ని బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇదిగోండి నేనైతే పెద్ద సైజు 3 ఎల్లుల్లిపాయలు చక్కగా చితగ్గొట్టి ఇలా పక్కన పెట్టుకుంటా. చూసారా, అన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ ఎల్లుల్లిపాయలతో పాటు మనం ముద్ద కలుపుకొని తింటంటే సూపర్గా ఉంటుంది. మీరు కంపల్సరీ వేసుకోండి. అన్ని వద్దనుకున్నా కొంచెం తగ్గించేసుకోండి. ఇప్పుడు మనం అందులో ఆవాలు, మనం రొయ్యలు ఉన్నాయి కాబట్టి శనగపప్పు ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర.
అందులో ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసేస్తానండి. ఇవి వేగాలి మనకి. అందులో కలిమాకు కూడా మంచిగానే, మీరు ఎంత కలిమాకు వేసుకోవాలనుకున్నారో అంతదే ఫ్రెష్ది వేసేసుకోండి. ఇలాగా ఎక్కువగా ఇంకా కూర తింటుంటే ఉంటుంది మనకి సూపర్గా. ఇవన్నీ మనకి ఎల్లుల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు రొయ్యలు చక్కగా ఈ రొయ్యలన్నీ కూడా ఈ ఆయిల్లో ఇందులో తాలింపులో వేసుకుని వేపుకోవాలి మనం. బాగా వేగాలి. మనం ఇప్పుడు దాకా ఉడకబెట్టుకున్నాం అంతే. ఇప్పుడు ఆయిల్లో వేగితేనే చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ అయినా సరే ఇలా వేపుకోండి. మనకి ఇలాగా ఆయిల్లో వేగాలండి. ఇక్కడ మనకి ఈలోగా చూడండి వాటర్ కూడా ఇంకిపోయింది చక్కగా, ఏమీ లేదు చూసారా. ఇప్పుడు ఈ తెలగ పిండిని ఇందులో వేసేసుకుందాం తాలింపు దాంట్లో. ఇది ఇలాగా ఇప్పుడు మనకి చక్కగా బాగా వేగాలి ఈ తాలింపులో. ఇది కూడా మనకు ఒక 10 నిమిషాల పైనే మంచిగా వేయించుకుందాము. ఆ తాలింపు తెలగపిండి కలిపి వేగిందంటే ఇంకా టేస్ట్ వేరే వేరే లెవెల్. అబ్బబ్బా. ఇదిగోండి ఇలాగ మొత్తం ఇలా కలుపుకుంటూ మనం ఒక 10 నిమిషాల దాకా చక్కగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని, తెలగపిండిని, ఈ తాలింపు అన్నీ కలిపి ఇదిగోండి మనం ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాము అంటే ఇంకా సూపర్గా అనిపిస్తుంది. ఇంకా చూసారా పొడి పొడి ఆడుతూ ఎంత బాగా వచ్చేసిందో.
ఓ ఓ.
ఇప్పుడు మనకి రొయ్యలు తెలగపిండి ఫ్రై చక్కగా రెడీ అయిపోయిందండి. కూర ఎంత బాగుందో. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చక్కగా కొత్తిమీర రసం కూడా వేసుకొని తింటే ఉంటుంది. అబ్బా సూపర్ సూపర్. నడిచేయండి తినేద్దాం. ఇదిగోండి చూసారా కూర రైస్ వేడి వేడిగా తెలగపిండి రొయ్యల కూర. ఇప్పుడు ఇది తినేసి తర్వాత మనం కొత్తిమీర రసం వేసుకొని తినేద్దాం. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అన్నది టేస్ట్ చెప్తాం. తెలగపిండి కూర ఉందండి, రొయ్యలు తెలగపిండి కూర చాలా బాగుంది. ఉత్తిదే తినేయాలనిపిస్తుంది, ఉత్తిదే తినేయచ్చు అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ మంచిగా తృప్తి తీరా తిన్నాను. అక్కడ మా మాధు తింటుంది, ఉత్తి కూర కూడా ఇడిచిపెట్టుకుద్ది అవట్లేదు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొత్తిమీర రసం వేసుకుందాం మనం. మా మాధు తినేసింది ఆల్రెడీ చూసారా. ఇలాగా వేసుకొని ఇలా పిసుక్కొని మనం చూడండి ఎల్లుల్లిపాయ, కొత్తిమీర, టమాటాలు అన్ని ఫ్లేవర్ తోటి చక్కగా ధనియాలు పౌడర్, జీరా పౌడర్, మిరియాలు అన్ని రకాలు చూడండి.
ఏదో ఒక కూర చేపల పులుసు టైపులో ఉంది. అసలు ఏమన్నా ఉందండి రసం. ఇంకా కూరలు లేకుండా ఉత్తి రసంతో కూడా తినేయచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. రెండు రెండు అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. Super items. పైగా మనం కట్టెల పొయ్యి మీద చేసుకొని తిన్నామా అమోఘం.